హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ సీరియస్ మొగుడు మొండి పెళ్ళాం ఎపిసోడ్ ట్వంటీ వన్. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. హలో అక్క, ఎలా ఉన్నావే? నీకు అక్కడ అంతా బాగుందా అని అడిగింది చైత్ర. మీరెప్పటి నుండి నా బాగోగులు పట్టించుకుంటున్నారు అంది మిత్ర. ఎందుకక్కా అలా మాట్లాడతావు? అమ్మ నాన్న నేను ఎలా చూసుకున్నారో నీకు తెలియదా? వాళ్ళ మీద కోపాన్ని నా మీద ఎందుకు చూపిస్తున్నావు అంది చైత్ర బాధగా. ఎంతైనా మీరు మీరు ఒకటేనే, నన్నే వేరేదాన్ని చేసేశారు. అబ్బా అక్క, నీకెలా చెప్తే అర్థం చేసుకుంటావు? బావతో నీ లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది. ఇవన్నీ ఆలోచించడం మానేసి బావే బావని మంచిగా చూసుకో అక్క అంది చైత్ర. చైత్ర మాటలకి ఓరగా నిశాంత్ వైపు చూసింది మిత్ర. వాడిని మంచిగా చూసుకోవడం కాదే, నన్ను పీల్చి పిప్పి చేస్తున్నాడు. ఇక్కడ ఇల్లంతా పని చేయించి వీడు మీకెలా మంచోడయ్యాడో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు అనుకుంది తన మనసులో. హలో హలో అక్క, అక్క ఉన్నావా అని చైత్ర గట్టిగా అరవడంతో హా హా చైత్ర ఉన్నానే అంది మిత్ర. మరి ఇక్కడ నా పాటికి నేను మాట్లాడుతూ ఉంటే నువ్వేంటి సైలెన్స్గా ఉన్నావు, ఇంతకీ ఏం చేస్తున్నావు అని అడిగింది చైత్ర హుషారుగా. ఏం లేదు, మీ బావ నేను ఇప్పుడే కాఫీ తాగుతున్నాం. ఓయ్, నాకు బావ అవుతే నీకేమవుతాడే? ఏమవ్వడు. అవును అంత లేదు కానీ నిన్నొకటి అడగాలే అంది చైత్ర. ఏంటది అని అడిగింది మిత్ర అనుమానంగా. మరి అదేంటంటే బావకి నీకు పెళ్ళైపోయింది కదా. హా అయితే? మరి దాని తర్వాత జరగాల్సింది జరిగిందా అక్క? నువ్వేం అడుగుతున్నావే? ఫస్ట్ నైట్ అక్క. చైత్ర, చిన్నపిల్లవి చిన్నపిల్లలా ఉండు. అన్ని పెద్ద పెద్ద మాటలు మాట్లాడకు, నాకు కోపం వస్తుంది చెప్తున్నా. ఒసేయ్, నేనెక్కడ చిన్నపిల్లనే? నీకన్నా వన్ ఇయర్ చిన్న అంతే. ఇప్పటికే నాకు పెళ్లి చేస్తే ఇద్దరు పిల్లలు కూడా ల్యాండ్ చేసేదాన్ని తెలుసా అంది చైత్ర. చైత్ర, సిగ్గు లేకుండా మాట్లాడకే నువ్వు. ఒసేయ్, భార్యాభర్తల మధ్య సిగ్గెందుకే? అయినా నేను అడిగిన వాటికి సమాధానం ఇవ్వకుండా ఏదేదో మాట్లాడతావేంటి? ముందు నీకు బావకి ఫస్ట్ నైట్ జరిగిందా లేదా చెప్పు. చైత్ర, నాకు కోపం వస్తే తంతా చెప్తున్నా. సరే నువ్వు ఇక్కడికి వచ్చాక తందువు కానీ చెప్పవే ముందు.
ఒసేయ్ ఇలాంటి మాటలు నువ్వు మాట్లాడడానికి చేస్తే ఇంకొకసారి ఫోన్ చేయకు చెప్తున్నా అని మిత్ర ఫోన్ కట్ చేసి తల కిందికి వంచేస్తుంది ఎక్కడ వాళ్ళ మాటలు నిశాంత్ విన్నాడేమో అని. కానీ అక్క చెల్లెలు ఇద్దరు మాటలు మొదలైన మొదలుపెట్టినప్పుడే నిశాంత్ అక్కడి నుండి బయటకి వెళ్ళాడు. ఎందుకో చైత్ర మాటలకి మిత్ర బుగ్గలు ఎరుపెక్కాయి కానీ ఆ విషయం మిత్ర బుర్రకి ఎక్కించుకునే పనిలో లేదులేండి. నిశాంత్కి మళ్ళీ ఏదో కాల్ రావడంతో వీడెక్కడికెళ్ళాడు అనుకుంటూ మెల్లిగా బయటికి వచ్చింది మిత్ర కూడా. నిశాంత్ మొక్కలకు వాటర్ పోస్తూ కనిపించడంతో ఏమని పిలవాలో అర్థం కాలేదు కాసేపు మిత్రకి. అలా ఓ పావుగంట వేస్ట్ చేసి మళ్ళీ ఆ ఫోన్ రెండుసార్లు మోగడంతో ఇక చేసేది ఏం లేక బావా అని పిలిచింది. ఎందుకో ఆ పిలుపు తనకే కొత్తగా అనిపించింది. ఫస్ట్ టైం నిశాంత్కి కూడా వినపడినా కూడా అతడు వెనక్కి తిరగలేదు మిత్ర మళ్ళీ పిలుస్తుందా లేదా చూద్దాం అని. బావా అని ఈసారి కాస్త గట్టిగానే పిలిచింది మిత్ర. నన్నేనా? అన్నాడు నిశాంత్ మిత్రని చూస్తూ అతడి నవ్వుని దాచేస్తూ. హా నిన్నే. నువ్వు కాకపోతే ఇంకా ఇక్కడెవరైనా ఉన్నారా? ఇదిగో నీ ఫోన్ అప్పటి నుండి మోగుతుంది తీసుకో అని త్వరగా నిశాంత్ దగ్గరికి వెళ్ళి అతడి ఫోన్ అతడి చేతిలో పెట్టి అక్కడి నుండి త్వరగా ఇంటికి వెళ్ళిపోయింది మిత్ర. ఆమె కంగారుని చూస్తూ లోలోపలే నవ్వుకున్నాడు నిశాంత్. ఆమె అలా పిలిచి పాతికేళ్ళవుతుంది. మిత్రకి అప్పుడు ఐదేళ్ళు. బుడ్డదిగా ఉన్నప్పుడు పిలిచింది బావా అని. మళ్ళీ ఇప్పుడు మొదటిసారి పిలుస్తుంది. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.